Hi hello friends, welcome to Anitha Basha lifestyle అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి పాలపొడితో నేను GULABJAM అయితే చేయబోతున్నా. అంటే అది మీకు అసలు తెలియదు కదా, పాల పాలపిండి ఎలా ఉంటుంది అని. తెలుసో తెలీదో నాకు కూడా తెలియదు. నేను ఇప్పుడు నాకు ఈ పాల బెడ్లో అయితే ఇస్తున్నారు, బాబు పుట్టాడు కదా అందుకోసమని. అక్కడ మొత్తం అన్ని ఇస్తారండి. నెక్స్ట్ మంత్లో తప్పకుండా ఏమేమి ఇస్తారో ఆ వీడియో కూడా మీతో కూడా పోస్ట్ అనేది చేసుకుంటాను. అందులో పాలపిండి అనేది ఇచ్చారు. ఆ పాల పౌడర్ ఉంటుంది కదా, దాంతో అయితే ఈరోజు GULABJAM చేసా చేద్దామని అనుకుంటున్నా. మా వారైతే చేయమన్నారు. నిజంగా చూడాలి అది ఎలా ఉంటుందో అని. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా. ఇంకా పాలపొడితో మామూలుగా GULABJAM పిండితో చేయడానికంటే పాలపిండి చాలా స్మూత్గా ఉంటుందండి. మనం మామూలుగా నేను అప్పుడే GULABJAM చేశాను, అది ఇలా వేస్తేనే విరిగిపోతూ ఉంటుంది మామూలు గులా గులాబ్ జామ్ని. ఇందులోకి అయితే ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర పాలు ఉంటే తప్పకుండా కొన్ని కొన్ని పాలు వేసుకొని అయితే కలుపుకోవచ్చు. పాలు లేకపోతే నీళ్ళతోనే. చాలా మంది ఉంటారు కదా, పాలు స్మెల్ కూడా పడదు కొంతమందికి అయితే, వాళ్ళైతే నీళ్ళతో అయితే చేసేసుకొని. నేనైతే ఫస్ట్ టైం పాలపిండితో చేస్తున్నా కాబట్టి కొంచెం అయితే చేస్తున్నా, కొంచెం వాటర్ వేసి. నెక్స్ట్ టైం బా బాగా వస్తుంది, అదేం విరిగిపోదు. కానీ ఇప్పుడు ఇంకా పాలు ఎందుకులే అన్నట్లుగా ఇప్పుడు అర్జెంటుగా ఎమర్జెన్సీకి అయితే చేస్తున్నాను. స్వీట్ తినాలనిపిస్తుంది అంటే ఇప్పుడైతే ఇంకా చలో రండి చూద్దాం GULABJAM ఎలా చేస్తానో. నేను కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎందుకంటే పా సేమ్ స్మెల్ పాల పిండి పాల పౌడర్ చూస్తే పాలకోలానే అనిపిస్తుంది. దాంతో మనం బ్రెడ్ కూడా చేసుకోవచ్చు అనుకుంటున్నా. నెక్స్ట్ టైం నేను కేక్ చేయడానికి ట్రై చేస్తాను, దాంతో చూస్తాను ఒకసారి ఎలా వస్తుంది అని. ఇంక ఇప్పుడైతే పాలపిండితో నేను GULABJAM అయితే చేయబోతున్నా. రండి ఇంకా చూద్దాం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఇంకా లేట్ చేయకుండా. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే తెలుసు కదా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని. వీడియో నచ్చితే మనం చిన్న లైక్ చిన్న లైక్ ఇచ్చే వెళ్ళాలి, ఓకేనా అందరికీ. రండి ఇంకా చలో. ఇదేంటి గమనించారా బాగానే? కన్నడ ఎవరికన్నా వస్తే తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. పాల పౌడర్ అండి, పాల పౌడర్ అది కూడా తెలియకపోతే ఎట్లా. ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఏంటి అనిత పాల పౌడర్ తీసుకొచ్చి అని ఒక ప్లేట్ తీసుకొచ్చింది అనుకుంటున్నారా? ఈ పాల పౌడర్తో ఇప్పుడు GULABJAM చేస్తున్నానండి. మా వారు GULABJAM చేసి మని అడిగారు. బాగుంటుంది ఈ పాల పౌడర్తో, కానీ మా అమ్మకు చాలా ఇష్టము. ఎక్కడ దొరికింది పాల పౌడర్ అని అనుకోవచ్చు. పాల పౌడర్ ఎక్కడ దొరకదండి, నాకు ఇప్పుడు అంగన్వాడీలో ఇస్తారు కదా, దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అని. మా అమ్మకు చాలా ఇష్టం ఈ పాల పొడి అంటే. అంటే దీన్ని పా కాఫీ కూడా చేసుకోవచ్చండి ఈజీగా. కాఫీ ఎలా చేసుకోవాలి తెలుసా? దీంట్లో కొన్ని వేడి నీళ్ళు కాంచుకొని ఈ పాల పౌడర్ దాంట్లోకి వేసేస్తే ఈజీగా పాలు అనేది వచ్చేస్తాయి మనకి. చూసారా ఎంత బాగుందో పాల పొడి.
నిజంగా చాలా బాగుందండి చూడడానికి. చూడండి చిన్న రవ్వలా ఉంది, కానీ ఇది పాల పౌడరే. వేడి నీళ్ళు కాచి ఇందులో దీన్ని అందులో వేసేస్తే ఈజీగా పాలు అవుతాయి. అప్పుడు మనం టీ చేసుకోవచ్చు, కాఫీ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను GULABJAM చేస్తున్నా. ఇప్పుడు ఎంత కావాలో అంత వేసుకుంటాను. ఇది కొంచెమే వేసుకున్నా, ఇంకా కొంచెం వేసుకుంటా అంతే.
ఏం తగిలించుకున్నాడు ఇప్పుడే?
ఇంత అయితే తీసుకున్నాను నేను ఇప్పుడు. ఇందులోకి ఇప్పుడు వాటర్ వేసి కలుపుతాను. దీంతో బ్రెడ్ కూడా చేసుకోవచ్చండి. ఓ ఓవెన్ అంటారు కదా, అది ఉంటే మనం చక్కెర కొంచెం మిక్సీకి వేసేసి దీంట్లో మిక్స్ చేసేసి కలిపి కొంచెం పాలు అలా వేసేసి కలిపి ఓవెన్లో పెట్టేస్తే బ్రెడ్ కూడా అవుతుంది ఈజీగా, చాలా బాగుంటుంది. కేక్ కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని అయితే కలుపుతా. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే మనం ఎక్కువ వేసుంటే పల్చాగా అయిపోతుంది కాబట్టి. కొన్ని కొన్ని నీళ్ళు యాడ్ చేశానండి. చూడండి ఎంత చాలా పల్చగా అయిపోతుంది. అందుకే ఫస్ట్లో మనం కొన్ని యాడ్ చేసుకోవాలి. ఇది పాల పౌడర్ కాబట్టి ఆల్రెడీ ఇందులో నీళ్లు ఉంటాయి. నీళ్ళు ఉంటాయని అనుకుంటున్నాను, ఎందుకంటే పాలనే ఎండకు పెట్టిండ్రేమో పొడి అయింది అనుకుంటున్నా. అందుకోసమని చూడండి కొన్ని ఒకే ఒక చుక్క యాడ్ చేశాను అంతే. ఈ పిండి ఎక్కడ దొరకదండి, పాలపిండిలో మామూలు ఇస్తారు కదా పిల్లలకి బాలింతలప్పుడు, దాన్ని ఇలా వేస్ట్ చేయకోకుండా ఇలా GULABJAM చేసుకోండి. నిజంగా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను చూపిస్తాను కదా ఇప్పుడు GULABJAM చేసేసి. కొన్ని కొన్ని నీళ్ళు వేసాను, ఇంకా నానుతూనే ఉంది. అసలు అది ఏం పిండి నాకు అర్థం కాదు, పాలపిండి ఇది. చాలా నవ్వుకున్నా ఈ పిండి కలిపేటప్పుడు, ఎందుకంటే కొన్ని కొన్ని నీళ్ళు యాడ్ చేశానండి. ఇంకా అది మెత్త పడుతూనే ఉంది చూడండి. నేను ఇంకా పిండి వేస్తూనే ఉన్నా, కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుతూనే ఉన్నాను. ఇప్పుడు కొంచెం గట్టి పడింది. దీన్ని కొద్దిసేపు ఒక పది నిమిషాలు అట్లే పక్కన పెడితే ఇంకా కొంచెం స్మూత్గా అనేది అవుతుంది. నిజంగా దీన్ని చూస్తుంటే నాకు ఈ పాలపిండితోనే పాలకోవా తయారు చేస్తారనిపించింది. నా భలే నవ్వుకున్నా ఇంతసేపు. మా వారికి కూడా చెప్పినాను నేను, నిజంగా అండి దీంతోనే పాలకోవా చేసేదంటే వాళ్ళు ఇంకా అసలు అంత ఇంత నవ్వలేదనుకోండి. పాలపొడి అంటే మా అమ్మకి చాలా ఇష్టమే, మరి ఏంటో నాకు కూడా తెలియదు. ఎప్పుడు పాలపిండి నాకు ఇస్తే చాలు, నాకు ఇచ్చేసేమో అంటుంటుంది మా అమ్మ. దీన్ని వేడి నీళ్ళు కాంచి పాల కంటే మా అమ్మ పాల పిండినే ఎక్కువ ఇష్టపడుతుంది, అదేంటో మళ్ళీ. ఇప్పుడైతే కలిపానండి అటు ఇటు కష్టపడి. నిజంగా బాగానే ఉందండి, ఎంత సాఫ్ట్గా ఉందంటే ఎంత సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు దీన్ని కొంచెంసేపు పక్కన పెట్టేసి నేను ఇంకా కొంచెం చక్కెర పెట్టేసి వస్తాను పాకానికి, అలానే ఆయిల్ కూడా పెట్టేసి వస్తాను ఒక్క సైడ్కి సిమ్లో పెడతా. ఇంక ఇది నానేసరికి అది కూడా చక్కగా అయిపోద్ది. కొంచెమే చేశాను ఎందుకంటే ఎవరు తినరు, దీని ఇంకా మిగులుతుంది ఇందులోనే. ఇంకా మా వారికి, మా అమ్మాయికి, నాకు నేను ఒకటి తింటాను అంతే. ఇంకా మా వారు మా అమ్మాయి తింటే తింటారు, లేకపోతే లేదు. ఈ ప్లేట్ ఎందుకు తీసుకున్నావు, బౌల్ తీసుకొచ్చా కదా, గిన్నె తీసుకొచ్చు కదా అనుకుంటారు.
ముందుగా అదే చెప్దాం అనుకున్నాను నేను. ఇందులోకి అయితే బాగా పిండి కదా, కొన్ని నీళ్ళు వేసుకున్నట్లే ఇది అయిపోతుంది. గిన్నెలోకి అయితే ఏం బాగుంటుందని ఇలా సింపుల్గా తీసుకున్నా, ఓకేనా. మీరు కూడా ఒక్కసారి ఎవరికన్నా పాలబడిలో ఇలా పిండి ఇస్తే వేస్ట్ చేయకోకుండా ఇట్లా GULABJAM అనేది చేసుకోండి. చాలా టేస్ట్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుందండి పిండి, ఇది పాలపిండి. ఇప్పుడైతే ఈ ఉంటని ఇలా కదిలిస్తున్నా చూడండి, ఎంత ఉంటలో అయిపోయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉంటలుగా అయితే చేసుకుంటా. ఇప్పుడైతే తీసి చూడండి ఎంత ఇప్పుడే వారు వీకేస్తారు. ఇప్పుడైతే దాన్ని చిన్న చిన్న ఉంటలుగా చేస్తున్నారు. బాబు ఇంకొకే సమంగా ఏడుస్తూనే ఉన్నాడు. నా ఇదేమో బంగారే కన్నయ్య చిట్టి నన్ను ఏ గమ్మునుండు బాయ్.
ఇది ఒకటి ఆడేసుకుంటే ఒక్కటే ముగ్గురు.
మొత్తం ఉంటలన్నీ చేసి ఇచ్చేసాను. నేను కొద్దిసేపు మా వాడిని అయితే పట్టుకున్నాం. ఈ ఉంటుంది కదండి పాలపిండికి అయితే అస్సలు విడిగిపోవు, ఎక్కువ గట్టిగా స్టిఫ్గా అనేది ఉంటుంది. మనం నార్మల్గా గోధుమ పిండి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను పాకం అన్నీ పెట్టేసి వచ్చా, చూద్దాం రండి. ఆయిల్ అయితే వేడైతే అయిపోయిందండి. నేను పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి వచ్చాను కదా, అందుకు వేడయింది. ఇక్కడ కూడా అప్పుడే పాకం పెట్టాను. ఇప్పుడైతే ఒక స్పూన్ మళ్ళీ చక్కెర వేసి, ఎందుకంటే అది కొంచెం విరిపోయినట్టు అయిపోయింది, స్టీల్ కదా త్వరగా విరిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి నేను యాడ్ చేస్తున్నా GULABJAM మొత్తం. స్టవ్ అయితే బంద్ చేశాను, ఆయిల్ కొంచెం ఎక్కువ వేడైపోయిందని. ఏం కాదు, కొంచెం మొత్తం అన్నీ వేసేసి ఒక్కసారి ఇలా అలా అలా ఇలా అనాలి. చూడండి ఎలా రంగు వచ్చేస్తుందో. నేను అస్సలు స్టవ్ బంద్ చేసినా కూడా మనకి ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. అయిపోయాయి. ఇప్పుడైతే నేనైతే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. నిజంగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే ఇవి అంత సాఫ్ట్గా ఉన్నాయి చూడండి, చాలా సాఫ్ట్గా వేడికి కూడా ఉన్నాయి. నేనైతే పాకం అయితే ఆఫ్ చేసాను. పాకం కొద్దిగా చల్లారిన తర్వాత అయితే ఇవైతే అందులోకి యాడ్ చేసేస్తా. నిజంగా అసలు మామూలు పిండి అయితే ఆయిల్లోకి వేయగానే ఇలా ఉడుక్కొని పోతాయి, ఇలా అస్సలు కాలేదు. ఇది బాగానే ఉన్నాయి, నాకు కూడా బాగానే నచ్చింది పిండి. ఇప్పుడు ఇంకా పాకం కూడా రెడీ అయిపోయింది. కొంచెం చల్లారితే అవి ఇందులో యాడ్ చేసేస్తాను. ఇప్పుడు ఏం చేశాను తెలుసా అండి, నేను ఈ ఉంటలన్నీ ఇందులో నిన్నాయి కదా, ఆ పాకం అంతా ఉంటల మీద పోసేసి తర్వాత ఈ బాక్సులోకి అందులో ముంచి ఇందులో అయితే పెట్టాను. నిజంగా బాగా నానుకున్నాయి చూడండి. చూడండి ఎంత సాఫ్ట్గా చూసారా ఎలా అయిపోయి. ఇప్పుడు ఈ పాకం ఉంది కదా, ఇది మొత్తం దీని మీదకైతే పోసేస్తున్నా.
మనకి చక్కగా నానిపోతాయి. అప్పుడు స్వీట్ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి. ఇప్పుడైతే GULABJAM రెడీ అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీగా ఉంది. చూడడానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూసారా? ఇప్పుడైతే మా వారు టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందని. చూసారు కదా ఎంత ఈజీగా GULABJAM అయితే తయారు చేసేసాను. చూడండి ఎలా ఉందో, చాలా టేస్టీగా అయితే ఉంది. నేను కూడా టేస్ట్ చేశాను. నిజంగా చాలా స్పాంజ్లా అయితే వచ్చింది. ఎందుకంటే అది పాల పౌడర్ కాబట్టి సేమ్ బ్రెడ్ లాగా అయితే ఉండింది. నిజంగా చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇలాంటి వంటలు ముందు ముందు మన ఛానల్లో ఇంకా పోస్ట్ చేస్తూ ఉంటాను నేను. అప్పుడప్పుడు ఎప్పుడైనా టైం దొరికినప్పుడు ఇలా స్వీట్ కానీ ఏదైనా కొంచెం అలా నేను ట్రై చేస్తూ ఉంటాను. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే ఇలానే వస్తూ ఉంటా. మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా అందరూ గైస్. అందరికీ వన్స్ అగైన్ అందరికీ thank you so much. ఇంకా కొంచెం కొంచెం ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఎంటర్టైన్ చేస్తున్న అందరికీ bye bye friends. Thank you for watching. Do subscribe అండి. Bye friends.